హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra lo Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? ఆ భగవంతుడి దయ వల్ల అందరూ బాగుంటారని అనుకుంటూ ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళిపోదామా? ఈరోజు వ్లాగ్ వచ్చి మా అబ్బాయి చెన్నై వెళ్ళాడని చెప్పాను కదా, రెండు నెలలు ట్రైనింగ్ మీద. వాడికి కొన్ని ప్రిపేర్ చేసి ఇచ్చానండి. అదంతా ఒక వ్లాగ్గా షూట్ చేశాను, మీకు కూడా యూస్ అవుతుంది. ఇప్పుడు పిల్లలు అటు ఇటు ఉండి చదువుతున్నారు, పెళ్ళి అయిన పిల్లల్ని పంపిస్తారు, వాళ్ళకి కావాల్సినవి చేసి ఇవ్వచ్చు. అలాగా నేనేం చేసి ఇచ్చానో సింపుల్గానే చేసి ఇచ్చానండి. దీన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. రెండు రకాల పొడులు, రెండు రకాల స్నాక్స్, usirikayapachadi చేశానండి. సింపుల్గానే చేశాను, మీరు కూడా చూసి మీకు నచ్చితే ట్రై చేస్తారని. రండి ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళి నేనేం చేశానో ఎలా చేశానో చూసేద్దాము. ఇది బుధవారం రోజు తీసిన వ్లాగ్ అండి. సాయంత్రమే స్టార్ట్ చేశాను. మర్నాడు లక్ష్మీవారం బాబు ఊరు వెళ్తున్నాడు, అందువల్ల ముందు రోజు సాయంత్రం కొంచెం చేసి ఉంచుకుందామని చెప్పేసి సాయంత్రం దీపారాధన చేసుకుని భక్తి టీవీలో కోటి దీపోత్సవం వస్తుందండి. ఎప్పుడు సంవత్సరం సంవత్సరం కూడా మిస్ కాకుండా చూస్తాను. కార్తీక మాసం వచ్చిందంటే నాకు కోటి దీపోత్సవం భక్తి టీవీలో చూడడం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. నాకు చాలా ఇష్టము, ఒక్కసారైనా డైరెక్ట్గా వెళ్ళాలి అనుకుంటానండి. అలాగా చూస్తూ ఉసిరికాయలు మధ్యాహ్నమే కడిగి ఒక పొడిగుడ్డలో వేసి ఆరబెట్టి ఉంచేసాను. అది శుభ్రంగా ఆరిపోయి ఉంది. అది చిన్న ముక్కలుగా కట్ చేసి పచ్చడి పెడదామని చెప్పి కట్ చేసుకుంటూ టీవీ చూశాను. కట్ చేసిన తర్వాత ఇంకా కిచెన్లోకి వెళ్ళి పని అయితే స్టార్ట్ చేశానండి. ఉసిరికాయ పచ్చడికి ఒక గ్లాసు నిండగా పప్పుల నూనె వేసుకున్నానండి. అదే పల్లీల నూనె అంటాం కదా, అదైతే వేసేసుకున్నాను. వేసుకుని మూడు కప్పుల వరకు ఉసిరికాయ ముక్కలు ఉన్నాయండి. కొంతమంది ఉసిరికాయ పలంగా వేసుకుంటారు, నేను ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. దానికి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని శుభ్రంగా కడిగి అందులో పిక్కలేమీ లేకుండా తీసేసి కొద్దిగా నీళ్లు పోసుకుని పొయ్యి మీద పెట్టి వేడి చేసుకున్నానండి. అది వేడి చేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఉసిరికాయలు వేగిపోయాయి. మరీ ఎక్కువగా వేగకూడదు, కొంచెం మెత్తబడేదాకా వేగితే సరిపోద్దండి. అది తీసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు అదే ఆయిల్లో పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఇంగువ వేసుకున్నాను. ఒక నాలుగైదు ఎండుమిరపకాయలను కూడా తుంచి వేసుకుని ఒక పది వెల్లుల్లిపాయలని మిక్సీ జార్లో వేసి ఒక్క పలుసు ఇచ్చుకుంటే అది కొంచెం పొడిలా అవుతుంది కదా, అది వేసుకుని కరివేపాకు వేసి బాగా వెల్లుల్లిపాయ ఎర్రబడేదాకా వేయించి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు చింతపండు రసాన్ని కూడా చిక్కగా తీసి పొయ్యి మీద పెట్టేసుకున్నాను. దగ్గర పడేదాకా మరిగించుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయల్లో మూడు కప్పుల ఉసిరికాయ ముక్కలు ఉన్నాయి కదండి, దానికి ఒక కప్పు వరకు కారం వేసుకుని పావు కప్పుకి కొద్దిగా ఎక్కువ సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు ఆవాలు మెంతులు కలిపి వేయించిన పొడి వేసుకున్నానండి. పొడి ఉంది, అందువల్ల నేను వేయించి పొడి చేయలేదు.
రెండు స్పూన్లు ఆవుల ఆవాలైతే ఒక స్పూన్ మెంతులు వేసుకుంటే సరిపోతుంది. బాగా దోరగా వేయించుకుని పొడి చేసి పక్కన పెట్టుకున్న దాన్ని రెండు స్పూన్లు వేయించుకున్నాను. అదంతా కలిపి పక్కన పెట్టుకుని ఇంతలో చింతపండు రసం బాగా చిక్కగా దగ్గర పడిపోయింది కదా, ఇందులో ఒక అరకప్పు నూనె వేసుకున్నాను. నూనె వేసి బాగా కలిపి దీన్ని కూడా పక్కన పెట్టేసుకుంటే అన్నీ చల్లారిన తర్వాతే పచ్చడి కలుపుకోవాలి. అందువల్ల పక్కన పెట్టేసుకుని ఇప్పుడు కరివేపాకు పొడి కోసము ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని అరకప్పు పచ్చెనపప్పు, రెండు స్పూన్లు పొట్టు మినపప్పు వేసి సగం వేగిన తర్వాత అరకప్పు ధనియాలు, మూడు స్పూన్లు జీలకర్ర వేసుకున్నానండి. ఇదంతా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. చిటికెడు మెంతులు వేసుకుని రెండు స్పూన్లు నువ్వులు కూడా వేసుకున్నాను. ముందు పచ్చెనపప్పు మినపప్పు వేగిన తర్వాత ధనియాలు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత మెంతులు అలాగే నువ్వులు కూడా వేసి అన్నీ లోటు మీడియంలో పెట్టి బాగా ఎర్రగా వచ్చేదాకా వేయించుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక ఐదారు వెల్లుల్లిపాయలు, కొద్దిగా చింతపండు, చింతపండు ఎక్కువ అవసరం లేదు, ఒక రెండు మూడు పిక్కల సైజ్ అంతా సరిపోతుంది. అది కూడా బాగా వేయించుకుని తీసుకున్నాను. ఇప్పుడు పది నుంచి పన్నెండు వరకు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. కారం తిగి మనం తినగలిగినంత కారం వేసుకోవచ్చు. నేను ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా వేసుకున్నాను. అది కూడా బాగా వేయించి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకుని శుభ్రంగా మధ్యాహ్నమే కడిగి నీడలో ఆరబెట్టి ఉంచానండి. ఆ కరివేపాకుని రెండు గుప్పెళ్ళంతా వేసుకున్నాను. అంతైతే ఆ సామాన్లకి ఆ కరివేపాకు అయితే సరిపోతుంది. దాన్ని కూడా బాగా వేయించి పక్కన పెట్టేసుకున్నాను. ఇంతలో పచ్చడికి నూనె, చింతపండు అంతా బాగా చల్లారిపోయింది. ఇప్పుడు కలుపుకున్న ఉసిరికాయల్ని, కారాన్ని కలుపుకున్నాం కదా, అదంతా అందులో వేసి బాగా కలిపేసుకున్నాను. ఇలా కలుపుకుంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంతమంది ఉసిరికాయ పలంగా వేసుకుంటారు. నేనైతే సింపుల్గా కట్ చేసే వేసుకుంటాను. ఎందుకంటే ఒక్కొక్కరికి పూర్తి ఉసిరికాయ తినాలంటే ఎక్కువ అనిపిస్తుంది కదా, వేస్ట్ అయిపోకుండా ఉంటుంది పచ్చడి. అందువల్ల పెద్ద పెద్ద ఉసిరికాయలు అందువల్ల కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు పొడికి ముందు పప్పులు, వేయించిన ఎండుమిరపకాయలు అన్నీ మిక్సీ జార్లో వేసి తగినంత ఉప్పు వేసుకుని ముందు దీన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అందులో కొద్దిగా ఇంగువ కూడా వేసుకున్నాను. దీన్ని ముందు మిక్సీ పల్సిచ్చి కొంచెం గర బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు బాగా క్రిస్పీగా వేయించేసుకోవాలి. అప్పుడే పొడి మనకి ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. కరివేపాకు కూడా వేసి పొడిని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి ఉంచుకుంటే అన్నంలో నెయ్యి వేసుకుని తినడానికి బాగుంటుంది. అలాగే దోశల మీద వేసుకోవడానికి, ఇడ్లీకి, బజ్జీలకి, దేనికైనా సైడ్ డిష్గా బాగుంటుందండి. ఇది ఇది రెండు ప్రిపేర్ చేసేటప్పటికి అక్కడ కోటి దీపోత్సవం లాస్ట్కి వచ్చిందండి. కంప్లీట్ అయిపోతుంది కూడా. తర్వాత లాస్ట్లో కొంచెం సేపు చూసిన తర్వాత వచ్చి నైట్కి చపాతీలు చేసి నైట్ అయితే పని అయిపోయిందండి. సాయంత్రం మొదలుపెట్టి ఇదంతా చేసేటప్పటికి నాకు నైట్ అయిపోయింది. డిన్నర్కి చపాతీలు చేసి పెట్టేసి ఇంకా మిగతా రెసిపీస్ పొద్దున్న చేద్దామని చెప్పేసి అయితే పొద్దున్న మొదలుపెట్టాను. ఎప్పుడూలాగే పొద్దున్నే లేచి తెల్లవారుజామున దీపారాధన చేసేసుకున్నానండి. ఎందుకంటే బాబు మధ్యాహ్నం మూడు గంటలకి ట్రైన్కి వెళ్తున్నాడు. లంచ్ ప్రిపేర్ చేసేసి వాడికి కావాల్సినవి రెడీ చేయాలని చెప్పేసి పొద్దున్న లేచి దీపారాధన చేసేసుకున్నాను. ఎప్పుడూలాగా తులసమ్మ దగ్గర ఇంట్లో దీపారాధన చేసుకుని పని అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా చిన్న బాబుకి కాలేజ్ ఉంది, లంచ్ చేయాలి. వాడికి లంచ్ చేసినప్పుడే ఇంకా అందరికీ చేసేద్దాము, తర్వాత పనులు చేసుకోవాలి, పెద్ద బాబుని పంపించే పని ఉందని చెప్పేసి పొద్దున్న పూజ చేసి తర్వాత లంచ్ పని స్టార్ట్ చేశాను. ఈరోజు లంచ్కి కర్రీస్ ఏమీ కాకుండా సింపుల్గా ఏదన్నా చేసేద్దాము అందరికీ కలిపి అని చెప్పేసి ముందు రోజే ప్లాన్ చేసి ఉంచాను. దాని ప్రకారంగా ఈరోజు లంచ్ పని అయితే స్టార్ట్ చేశానండి. ఇప్పుడు ముందు రైస్ పెట్టి వార్చేసుకున్నానండి. ఈరోజు అందరికీ కలిపి మామిడికాయ పులిహోర చేసి దద్దోజనం చేసి కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ చేసేద్దాం, పొద్దున్నే వంట చేసేస్తే తర్వాత పని చేసుకోవచ్చు అని చెప్పేసి ముందేమో రైస్ వార్చేసుకున్నాను. మామిడికాయ పులిహోరకి ఒకవైపు నూనె పోసుకుని ఇంకొక వైపు కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకుని ఉప్పు పసుపు వేసి ఒకవైపు లైట్గా కుక్ చేసుకోవడానికి వేసుకున్నాను. మామిడికాయ పులిహోరకి కొద్దిగా జీడిపప్పు, పల్లీలు, మినపప్పు, ఆవాలు అన్నీ వేసుకుని బాగా వేగిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి, ఇంగువ, ఎండుమిర్చి వేసుకుని కరివేపాకు వేసి ఇదంతా బాగా వేయించుకున్నాను. మన పులిహోరలు చేస్తాం కదా, అలా పులిహోర వేయించుకున్నట్టే బాగా వేయించుకుని ఇందులో మామిడికాయ తురిమి వేసుకోవచ్చు. మామిడికాయ బదులు ఉసిరికాయ కూడా వేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం లెమను అలాగే మామిడికాయ, ఉసిరికాయ, దబ్బకాయ దబ్బకాయను కూడా పులిహోర చేసుకోవచ్చు, నారింజకాయ పులిహోర చేసుకోవచ్చు. అన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది. మామిడికాయ ఒక పెద్ద మామిడికాయ ఉందండి, అది బాగా మెత్తగా తురిమేసి పోపులన్నీ వేగిన తర్వాత అందులో వేసేసుకుని కొద్దిగా పసుపు వేసి ఒక్క రెండు నిమిషాలు వేయించి దింపి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వేయించిన కడాయిలోనే రైస్ వేసి పక్కన పెట్టేస్తే అది కొంచెం చల్లారిన తర్వాత కలుపుకోవచ్చని వేసి పక్కన పెట్టేసి కాలీఫ్లవరు ఒక్క పొంగు వచ్చిన వెంటనే వడగట్టి తీసుకున్నాను. అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి, రెండు స్పూన్లు శనగపిండి వేసుకుని, రెండు స్పూన్లు కారం, ఒక ఐదారు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసి ఉప్పు వేసుకుని ఇందులో నిమ్మకాయ పిండుకున్నాను. పిండుకుని చిటికెడు గరం మసాలా కూడా వేసుకుని ఇదంతా బాగా కలుపుకోవాలి. నీళ్ళు ఏం పోయకూడదు. కాలీఫ్లవర్ ఇప్పుడే కదా వార్చేమో, ఆ వేడికి తడికి సరిపోతుంది. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే ఇదంతా బాగా పడుతుంది. దీన్ని కొంచెం సేపు నానబెట్టిన తర్వాత ఫ్రై చేసేసుకోవడమే. నేనైతే వెంటనే ఫ్రై చేసేసుకున్నానండి, ఎందుకంటే బాబుకి లంచ్ బాక్స్కి టైం అయిపోతుందని చెప్పేసి వెంటనే ఫ్రై చేసాను. కొంచెం సేపు నానబెట్టి ఫ్రై చేసుకుంటే ఇంకా బాగా క్రిస్పీగా ఉంటుంది. కార్న్ఫ్లోర్ వేయకపోయినా మనం బియ్యం పిండి వేసుకుంటే ఇంకా క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకవైపు అది వేయించుకుంటూ ఇంకొక వైపు దద్దోజనానికి కొద్దిగా పోపు వేసుకుందామని తాలింపు పెట్టేసుకున్నాను. పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, కొద్దిగా అల్లం తురుము, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసి పోపు వేసుకుని దద్దోజనంలో కలుపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చిటికెడు ఇంగువ కూడా వేసుకున్నాను. అన్ని పోపు వేసుకుని ఇప్పుడు ఇంకొక వైపు దద్దోజనానికి అందులో వేసి కలుపుకుని, పొద్దున్నే చేసేస్తున్నాను కదండి, అందువల్ల పాలు వేసి కలుపుకుని చిటికెడు పెరుగు వేసుకుంటే మధ్యాహ్నానికి కరెక్ట్గా దద్దోజనం పులువు పులుపు ఎక్కువ లేకుండా బాగా మిక్స్ అయ్యి టేస్ట్ బాగుంటుంది. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. నేను రైస్లో ఉప్పు వేస్తాను, అందువల్ల కొద్దిగా వేసుకున్నాను. కొద్దిగా పెరుగు వేసుకుని కలిపేసానండి. ఇదంతా కలిపి కొంచెం కొత్తిమీర వేసి పక్కన పెట్టేసుకుంటే మధ్యాహ్నానికి కమ్మగా బాగా తోడుకుని టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మామిడికాయ పులిహోరను కూడా ఈవెన్గా కలిపేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. మన పులిహోర టేస్ట్ ఒకలా ఉంటే మామిడికాయ టేస్ట్ ఇంకోలా ఉంటుంది. అలాగే ఉసిరికాయతో కూడా ఇలా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ఇంతకుముందు వీడియోస్లో ఉసిరికాయతో కూడా ఎలా చేయాలో చూపించాను. నారింజకాయ కూడా చాలా బాగుంటుందండి. మా అబ్బాయికి ఈ పులిహోరలు ఏదైనా చాలా ఇష్టం వాడికి. ఈ అన్ని రకాలు కూడా చేస్తుంటాను. ఉసిరికాయ ఉన్నా, నారింజకాయ ఉన్నా, అలాగే లెమన్తో, మామిడికాయతో దేనితో అయినా చేసి పెడతాను వాడికి. ఇలాగా పులిహోర చేసి బంగాళదుంప కానీ కాలీఫ్లవర్లు, అలాగే ఇలా సిక్స్టీ ఫైవ్లు ఉంటాయి కదా, అవి ఫ్రై చేసి ఇస్తే వాడికి చాలా ఇష్టము. అలాగా మామిడికాయ పులిహోర కలిపి పెట్టేసి ఒకవైపు కాలీఫ్లవర్ను కూడా ఫ్రై చేసుకున్నాను. చక్కగా క్రిస్పీగా ఉంటాయండి. బియ్యం పిండి, శనగపిండి మాత్రం వేసుకున్న, కార్న్ఫ్లవర్ వేయకుండా చేసుకున్న చక్కగా క్రిస్పీగా ఉంటాయి. మధ్యాహ్నం లంచ్ పని అయితే పొద్దున్నే అయిపోయిందండి, చేసాను. ఏడు గంటలకల్లా రెడీ అయిపోయింది. బాబుకి లంచ్ బాక్స్ కూడా పెట్టేశాను. పెట్టేస్తే ఇంక తర్వాత పని గబగబా చేసుకోవచ్చు అని చెప్పేసి బాబుకి లంచ్ పెట్టేశానండి. బయట ఊర్లో చదువున్న చదువుతున్న పిల్లలు కానీ, పెళ్ళిళ్ళు అయ్యి బయట ఊర్లో ఉన్న పిల్లలు కానీ ఇంట్లో ఇంటికి వచ్చి మళ్ళీ వెళ్తున్నారంటే ప్రతి అమ్మలకి తాపత్రయం అండి. ఏం చేసిద్దాం వాడికి, ఏం చేసిస్తే ఇష్టము, అక్కడ ఏం తింటాడో, ఎలా ఉంటాడో అన్న ఆలోచనే ఎక్కువగా ఉంటుంది. అందుకని ఏదో ఒకటి అందరి తల్లులు అంతే అండి. హాస్టల్లో ఉన్న పిల్లలకి ఏంటి, ఉద్యోగపరంగా విదేశాల్లో ఉన్న వాళ్ళకి ఏదో ఒకటి చేసి పంపిస్తుంటారు కదా. అలాగే ఇంకా లంచ్ అయిన తర్వాత, బ్రేక్ఫాస్ట్ అయితే అయిన తర్వాత ఇల్లు ఒకసారి మాప్ పెట్టేసుకున్నా అండి. మధ్యాహ్నం బాబు ఊరు వెళ్తాడు, లక్షవారం కదా, ఊరు వెళ్ళిన వెంటనే అయితే మాప్ పెట్టను, అందువల్ల ఒకసారి మాప్ పెట్టేసుకున్నాను. పెట్టిన తర్వాత మళ్ళీ పని అయితే స్టార్ట్ చేశానండి.
కొంచెం పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. పల్లీలు నువ్వులు కలిపి ఉండలు చేద్దామని, ఇది కూడా మా అబ్బాయికి చాలా ఇష్టము, అందుకని అయితే చేశాను. సింపుల్గా కూడా చేసే ఐటమ్సే చేశాను. పల్లీలు బాగా వేగిన తర్వాత అవి పక్కకి తీసుకుని నువ్వులు వేసుకున్నాను. రెండు ఈవెన్గా వేసుకున్న టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ తక్కువ వేసుకున్నా పర్వాలేదు, హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. అవి రెండు వేయించి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పప్పుల పొడి చేసుకున్నానండి. ఒక కప్పు కందిపప్పుని ముందు వేయించేసుకున్నాను. తర్వాత అరకప్పు పచ్చెనపప్పుని వేయించుకుంటున్నానండి. పప్పుల పొడి కూడా నెయ్యి వేసుకుని తినడానికి చాలా టేస్ట్గా ఉంటుంది. అరకప్పు పచ్చెనపప్పుని కూడా వేయించుకుని అరకప్పు వేపిన శనగపప్పు ఉంటుంది కదండి, అది కూడా వేయించుకున్నాను. పొడులకి ఎప్పుడు కూడా వేయించుకున్నప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేయించుకుంటేనే పొడి అన్నది టేస్ట్గా ఉంటుంది. ఒక పావు కప్పు పెసరపప్పు వేసుకున్నానండి. అన్నీ కూడా దోరగా ఎర్రగా వేగితేనే పొడి మంచి సువాసనగా ఉంటుంది, చాలా రోజులు నిల్వ కూడా ఉంటుంది. అన్నీ వేయించి పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక అర స్పూన్ మిరియాలు వేసుకున్నానండి. ఎక్కువ వేసుకో అక్కర్లేదు, ఆ మిరియాలు ఫ్లేవర్ కోసం వేసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. సిమ్లో పెట్టుకుని వేయించుకుందాము. అది కూడా వేయించి తీసుకుని ఇప్పుడు ఇందులో కారానికి తగినట్టుగా కారం వేసుకున్నాము. ఒక పది నుంచి పదిహేను లోపు వేసుకోవచ్చు. వేసుకుని దీన్ని కూడా సిమ్లో పెట్టి వేయించుకుని కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఎక్కువ అవసరం లేదు, కరివేపాకు ఎక్కువ ఫ్లేవర్ కనిపించకూడదు, లైట్గా ఉండాలి. అందువల్ల కొద్దిగా వేసుకుని ఒక ఐదారు వెల్లుల్లిపాయలని దంచి వేసి వేయించుకున్నాను. కొంతమంది పప్పుల పొడిలో వెల్లుల్లిపాయలు వేరు, నేనైతే వేస్తాను, కొంచెం బాగుంటుందని చెప్పి అదంతా వేయించి పక్కన పెట్టుకున్నాను. చల్లారిన తర్వాత పొడి చేద్దామని ఇప్పుడు పల్లీలు నువ్వులు ఉండలకి బెల్లాన్ని అయితే తురిమేసుకున్నానండి. బెల్లాన్ని తురిమి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పల్లీల్ని ముందు ఒక పల్స్ ఇచ్చి గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, అక్కడక్కడ పలుకుల్లాగా పల్లీలు ఉండాలి. తర్వాత నువ్వుల్ని వేసి గ్రైండ్ చేసుకోవాలి. రెండింటిని కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకుని ఇప్పుడు రెండు గ్రైండ్ చేసిన తర్వాత గ్రైండ్ చేసిన పిండిలోనే మళ్ళీ బెల్లం కలుపుకుని గ్రైండ్ చేసుకున్నామంటే బెల్లం ఈవెన్గా అన్ని అన్ని వైపులా ఒకేలా కలుస్తుంది. అందువల్ల కొంచెం పొడి వేసి బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు పల్లీలు వేసుకున్నాను, అరకప్పు నువ్వులు వేసుకున్నాను. దానికి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవచ్చు. వేసుకుని బెల్లాన్ని కూడా కలిపి వేసుకుని ఇంకా ఉండలు చుట్టేసుకున్నానండి. ఉండలు చుట్టి పక్కన పెట్టేసి ఇప్పుడు మురుకులు చేద్దామని చెప్పేసి శనగపిండిని అయితే జల్లించుకున్నానండి. రెండు కప్పుల వరకు శనగపిండి తీసుకుని బాగా చ జల్లించుకున్నాను. బయట షాప్లో కొనుక్కున్న పిండి ఎప్పుడు కూడా జల్లించుకోవాలి. మనం పప్పు మిల్లుకిచ్చి ఆడించుకుంటే బాగుంటుంది, బయట షాప్లో కొన్నవి శుభ్రంగా జల్లించుకుంటేనే బాగుంటుంది. దాంట్లో తగినంత ఉప్పు వేసుకుని ఒక స్పూన్ వరకు మిరియాల పొడి వేసి అర స్పూన్ కారం, కొద్దిగా పసుపు వేసుకుని ఒక స్పూన్ వాము వేసుకున్నానండి. వాముని ఇలా నలిపి వేసుకుంటే బాగుంటుంది. మురుకులకి ఎప్పుడు వాము మిరియాలు ఫ్లేవర్ బాగుంటుంది. కారం తక్కువ వేసుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది తినడానికి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకుని కొద్దిగా వేడి నూనెని కాసుకుని అందులో వేసి కలుపుకుంటే మురుకులు కొంచెం గుల్లగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. వేడి నూనె వేసి కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుని మన జంతికి పిండి కలుపుకుంటాం కదా, అలా కలిపేసుకున్నానండి. నీళ్ళు చూసి పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలాగా పిల్లలకి ఇంట్లో చేసినవి ఏవైనా పంపిస్తే మనకి తృప్తిగా ఉంటుంది. ఇంటికి వచ్చే పిల్లలు వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏమి ఇవ్వకుండా పంపిస్తే మనకి ఏదోలా ఉంటుందండి. ఇంతకుముందు నాలుగు సంవత్సరాలు కాలేజీలో ఉన్నప్పుడు కూడా వాడు వచ్చి వెళ్తే ఏదో ఒకటి వాడికి నచ్చినవి చేసి పంపించేస్తుంటాను. ఎప్పుడైనా ఇబ్బంది పడతావు, ఎప్పుడు చేస్తావు ఎందుకమ్మా అని చెప్పి వద్దంటాడు. ఒక్కోసారి చేయను, కానీ ఎప్పుడు కూడా వచ్చి వెళ్ళాడంటే ఏదో ఒకటి చేసి పంపుతాను. అలాగే ఈసారి కూడా ఈ ఇవన్నీ చేశానండి. ఇంకా మురుకులు పిండి కలిపిన తర్వాత మన జంతికల గొట్టంలో పెట్టి డైరెక్ట్గా ఆయిల్లోనే పిండేసానండి. ఆయిల్లోనే పిండేసి ఇది ఆ నురగ అంతా తగ్గిపోయేదాకా ఫ్రై చేసి తీసుకుంటే మురుకులు రెడీ అయిపోతాయి. మురుకులు కూడా ఆ సువాసనే బాగుంటుందండి. వాము అది వేస్తాం కదా, ఆ వాము ఫ్లేవరు మిరియాల ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుంది. ఇలాగ ఒకటి తర్వాత ఒకటి డైరెక్ట్గా నూనెలోనే పిండేసుకోవచ్చు. అలా పిండేసుకుని మురుకులు కూడా రెడీ చేసేసుకున్నానండి. ఒకటి తర్వాత ఒకటి గబగబా చేసేసుకున్నాను. ఎందుకంటే లక్ష్మీవారం మధ్యాహ్నం మూడున్నరకి ట్రైను, అందువల్ల వాడికి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసి ప్యాక్ చేయాలని చెప్పేసి అన్నీ చేసేటప్పటికే రెండు రెండున్నర అయిపోయిందండి. ఇంకా మురుకులు చేసి పక్కన పెట్టి పప్పుల పొడి కూడా మిక్సీకి వేసి గ్రైండ్ చేసేసుకున్నాను. పొడికి తగినంత ఉప్పు వేసుకుని పప్పుల పొడి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే బాగుంటుంది. బాగా పొడి చేసి అన్నీ కూడా కొంచెం సేపు అలాగా ఒక్క ఐదు నిమిషాలు అలాగా చల్లారబెట్టి అన్ని బాక్సుల్లో ప్యాక్ చేసేయండి. పప్పుల పొడి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. దోశల మీద వేసుకోవచ్చు, కరివేపాకు పొడి అయినా అంతే. దోశల మీద వేసుకుంటే వాడికి చాలా ఇష్టం అండి. అన్నంలో కూడా నెయ్యి వేసుకుంటాడు. అలాగే చాలా హెల్త్కి మంచిది పల్లీలు నువ్వులు కలిపి ఆల్రెడీ నేను చాలాసార్లు వీడియోలో చూపించాను. ఎక్కువగా చేస్తుంటా అండి. మా ఇంట్లో ఎప్పుడు నిలవ ఉండేది ఈ పల్లీలు నువ్వులు ఉండలు ఎప్పుడూ ఉంటాయి. పిల్లలకి ఇష్టము, హెల్త్ కూడా మంచిదని ఎప్పుడు చేసి ఉంచుతూనే ఉంటాను. ఇంకా ఒకటి తర్వాత ఒకటి అన్నీ కూడా ప్యాక్ చేసాను, వాడికి ప్యాక్ చేసి పెట్టేశాను. పచ్చడి గౌకుని ట్రైన్లో వెళ్ళినప్పుడు బయట ఆయిల్ అది కారిపోతుందని చెప్పేసి పైన కవర్ పెట్టి టైట్గా మూత పెట్టేశానండి. అక్క బాబుకి జాబ్ వచ్చిందా, చెన్నై వెళ్తున్నాడని చెప్పి కమెంట్స్లో అడుగుతున్నాడు. జాబ్ అయితే రాలేదండి. ఒక జాబ్ పరంగా రెండు నెలలు ట్రైనింగ్ తీసుకోవాల్సి ఉంది, అందుకని రెండు నెలలు చెన్నైలో ఉంటాడు. చెన్నైలో మా కజిన్ సిస్టర్ ఉన్నారండి, వాళ్ళ ఇంట్లోనే ఉంటాడు. అయినా వాడికి నచ్చిన ఏవో పొళ్ళు పచ్చడి పంపిద్దామని అయితే చేశానండి. ఓకే అండి, నైట్ ఇంకా వాడికి ట్రైన్కి ఏమీ బయట కొనుక్కోకుండా చపాతీని కోడిగుడ్డు ఉక్కురు రెడీ చేసి ఇచ్చి వాడిని పంపించానండి. ఎన్నిసార్లు వచ్చి వెళ్ళినా వాడు వెళ్తున్నప్పుడు ఏదో మనసు బెంగగా ఉంటుంది. ఇప్పుడున్న రోజుల్లో చదువులు ఉద్యోగాలని తప్పట్లేదు కదండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్రలో తమిళమ్మాయిని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నన్రి, వనకం.